అంటే అతను నిన్న అక్కడ క్రమశిక్షణ సంఘం దగ్గరకు వచ్చినప్పుడు కూడా వెనకాల కార్యకర్తలు చాలామంది ఉన్నారు అతను వెనకాల.
హ్మ్.
ఈవెన్ అతను అక్కడ మొత్తాన్ని దళితులను ఒక తాటి మీదకి తెస్తున్నాడు, ఇతర వర్గాలను ఒక తాటి మీదకి తెస్తున్నాడు.
హుహు. హ్మ్. అదే. అవును.
ఓ రకంగా ఉద్యమకారుడిగా తనకున్న ఇది, దాంతోపాటు హానెస్టీ, నిజాయితీతో పనిచేసుకెళ్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్. మెయిన్ అదే. అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల అక్కడ సిస్టమ్ సెటరేట్ అవుతుంది. అంటే ఒక ఎకో సిస్టమ్ రెడీ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చేస్తుండగా తప్పుడు పనులు చేసేవాళ్ళు, తప్పుడు వ్యవహారాలు చేసేవాళ్ళు ఆ క్రమశిక్షణా సంఘం లేదా పార్టీ నాయకత్వం దగ్గరకు వచ్చి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇస్తా అతన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి సహకరిస్తున్నటువంటిది ఇక్కడ ఎవరో ఉన్నారు పార్టీ హెడ్ క్వార్టర్లో.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అందుకోసమే పర్టికులర్గా అతన్ని అతను చేసి ఇప్పుడు దారుణా దారుణమైన మాటలు మాట్లాడిన ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఏరియాలో కొట్టిన వాళ్ళు ఉన్నారు, చా చావ చేత కొట్టిన వాళ్ళు ఉన్నారు అవతల వాళ్ళని.
అవును. హ్మ్. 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 అవును.
ఇక్కడ ఇతను కలుపుకుపోతున్నాడు అందరినీ.
హ్మ్.
ఇతన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఒక దళిత నాయకుడు.
హ్మ్.
ఇక్కడ చూడండి మీరు, ఇంతకుముందు బీసీ నాయకులు ఆ సుభాష్ లేకపోతే పార్థసారథిను ఇట్లాగే బడుగు బలహీన వర్గాల వాళ్ళని టార్గెట్ చేస్తుంటే, ఈ క్రమశిక్షణ సంఘంలో ఉన్నది కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎందుకు వాళ్ళని దెబ్బతీయడానికి సహకరించాలి?
హ్మ్. ప పార్థసారథి. పార్థసారథి. అవును. హ్మ్. హ్మ్. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా సార్, అంటే వీడిని పదే పదే ఎందుకు టార్గెట్ చేస్తున్నారని ఒకటి, కృష్ణా జిల్లాలో ఇంకా తెలుగుదేశం పార్టీ సర్దుకుపోలేకపోతుందా? పార్థసారథి కూడా కృష్ణా జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఈయన కూడా కృష్ణా జిల్లా అంటే పా- పాత ఉమ్మడి కృష్ణా జిల్లా. ఇక్కడ అంటే వీళ్ళే టార్గెట్ అవడం, పాత నాయకులు సీనియర్లు వీళ్ళని కలుపుకెళ్ళలేకపోతున్నారా?